నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో జై బాబు జై భీమ్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమం జరిగింది. హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి విడతల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో ఈరోజు జమ్మికుంట మండల పరిధిలోని ముప్పై వార్డులు జై బాబు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలతో వాడవాడల పాదయాత్ర జమ్మికుంట మండలం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి జమ్మికుంట మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ దేశం స్వప్నకోటి హాజరై తనంతరం పాల్గొన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు దిడ్డి రాము, రవికంటి రాజు, పూదరి రేణుక, కోడిగుడి మొగులయ్య కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
పట్టణ అధ్యక్షులు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో గత ఆరు రోజుల నుండి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు ఆదేశాలతో ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొడతల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో జమ్మికుంటలో ఒకటో వార్డు నుండి స్టార్ట్ చేసినాము. దాదాపు ఇరవై ఆరు వార్డుల వరకు కూడా నిర్వహించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం ఏకతాటిపై వచ్చి కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ప్రతి వాడలో ప్రతి గల్లీలో చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారు, మరి ఎంతోమంది స్వతంత్ర సమయోధులు వారి పేరు లేకుండా చేసే కార్యక్రమం బీజేపీ వాళ్ళు పెట్టుకున్నారు. మరి వారి పేరును గుర్తు చేస్తూ అలాగే ఈ దేశ రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మరి ప్రపంచ దేశాలన్నీ తిరిగి గొప్పగా ప్రపంచాల దేశాలు సైతం మెచ్చుకునే విధంగా ఇలా భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి అంబేద్కర్ గారిని కూడా మరి బీజేపీ నాయకులు అమిత్ షా గారు అగౌరవపరుస్తున్నారు. మరి వారిని కూడా మన రాజ్యాంగం తీసుకొచ్చిన గొప్ప నిర్మాత మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా పలి ప్రతి పల్లెలోకి మళ్ళొక్కసారి తీసుకెళ్తూ మరి అలాగే మనం ఎంతో గొప్పదైన మనం అందరం ఆచరించే భారత రాజ్యాంగాన్ని కూడా కాలరాస్తున్నారు బీజేపీ నాయకులు, బీజేపీ ప్రభుత్వం. మరి వారందరూ ఏదైతే కుళ్ళు కుతంత్రాలు వీళ్ళ పేరు లేకుండా చేయాలని ఏదైతే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో వాటిని తిప్పికొడుతూ ప్రతి పల్లెల్లో మళ్ళీ స్వతంత్రం తీసుకొచ్చిన వాళ్ళు ఈ భారత రాజ్యాంగ నిర్మాతను మరొకసారి వారిని తలుచుకుంటూ, వారిని గుర్తు చేసుకుంటూ ప్రతి గడప గడప కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది విజయవంతం. ఇంకా రెండు రోజులలో పూర్తిగా ముప్పై వార్డులు కూడా పూర్తవుతాయి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకు ధన్యవాదములు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై బాబూజీ, జై బాబు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అన్న కార్యక్రమాన్ని మరి విజయవంతంగా నా ఆరో రోజు పూర్తి చేయడం జరిగింది. మరి ఇదే వార్డులో కాకుండా దేశవ్యాప్తంగా ఏదైతే అమిత్ షా కానీ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరి అణిచివేత గురి చేసినందుకు ఈరోజు ప్రతి ఊరూరున పల్లె పల్లెన గ్రామ గ్రామాన్న ఇవాళ అంబేద్కర్ గారి గురించి కానీ అలాగే గాంధీ గారి గురించి కానీ అదే రాజ్యాంగం గురించి కానీ మరి చెప్పుకుంటూ ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తల పైన బాధ్యత ఉన్నదని మాకు అందరికీ నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ వార్డులకు సంబంధించి మరి పాదయాత్రగా బయలుదేరి ఆరో రోజుకు పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్క నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మన రాజ్యాంగం గురించి కానీ అంబేద్కర్ గురించి కానీ అలాగే బాపు గారి గురించి వాళ్ళు చేసిన సంఘ సంస్థ, వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన అన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి రాజ్యాంగం విలువ కానీ మరి అలాగే అంబేద్కర్ గారి విలువ గురించి కానీ అలాగే బాపు గారి గురించి కానీ మనం చెప్పే బాధ్యత మనందరిపైన ఉన్నది. ఏదైతే ఆదేశాల మేరకు మరి వడతల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజు మీ అందరం విజయవంతం చేయడం జరిగింది. జై హింద్, జై బాబు.